మొన్న పెద్దకడబూరు మండలంలో జరిగిన అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి వచ్చేసిన రాఘవేంద్ర రెడ్డి గారు ఏదో తనకు నోటికి వచ్చినట్లు మాట్లాడితే తనకి ఏదో హోదా పెరుగుతుందని అనుకున్నాడో మరి ఏమనుకున్నాడో తెలియదు, కానీ మండల నాయకులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. అది చాలా చాలా తప్పు అని మేము ఖండిస్తున్నాము. ఏదైనా మాట్లాడేటప్పుడు ముందు వెనక ఆలోచించుకొని మాట్లాడుకుంటే నీ స్థాయి బాగా విలువ ఉంటే పెరుగుతుంది. కానీ అన్ని లేనిపోని విషయాలన్నీ మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. తిరుపతి టికెట్లు అమ్ముకోవడము అది చేయడం అని చెప్పి మేము మీ గురించి మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మిమ్మల్ని చూసినాము, మీ నాయన కాడ నుంచి మేము చూసినాము. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే దగ్గర డబ్బులు వచ్చి తీసుకొని ఎలక్షన్ తిక్కారెడ్డికి వెన్నుపోటు పొడిచింది కూడా చూసినాను నేను. ఈరోజు మీరు మమ్మల్ని మండల నాయకులు మా నాయకుల్ని కించపరచడం ఎంతో బాధాకరంగా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఏదో రెడ్డిల పుణ్యమా అని చెప్పి కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఇచ్చినారు. మా ఎమ్మెల్యే వాళ్ళ పుణ్యమా అని చెప్పేసి అంత పెద్ద ఇల్లు కట్టుకున్నారు. అవన్నీ చూసుకొని మాట్లాడేటట్లు ఆలోచించుకొని మాట్లాడాలని నేను చెప్తున్నాను, అందరికి తెలియజేస్తున్నాను. వాళ్ళు ఏ మండలంలో తిరగాలంటే తిరుగుతాం, అన్ని మండలాలు వాళ్ళు ఇక్కడ చేతగాక గాజులు వేసుకుని ఉండలేము మేము. అందరు నాయకులే మా రెడ్లు ఎందుకు గలాట్లు వద్దు, గొడవలు వద్దు, మంచితనంతో పోవాలనే ఉద్దేశంతో మేము ఇంతవరకు ఇటు ఈ రోజు ఇటు రాజకీయం చేసినాం. కానీ మేము దౌర్జన్యంగా మీ మాదిరి బెల్ట్ షాపుల దగ్గర ఒకరి దగ్గర యాభై వేలు యాభై వేలు తీసుకొని మీరు టెండర్లు వేసిన మీరు, మేము సొంత డబ్బులతో టెండర్లు వేసిన మేము, మీరు మమ్మల్ని వచ్చి మా నాయకుల్ని మా మండల నాయకుల్ని విమర్శించే అర్హత మీకు లేదు. ఏ రోజు మీరు మాకు సాటి కారు కాలేరు. ఈరోజు చెప్తున్న కొట్లాడికి ఎక్కడైనా ఎక్కడైనా పిలుస్తాను, రెడీ సిద్ధంగా ఉన్నాం మేము. ఏ మా మండలంలో ఏ ఊర్లో ఏ గ్రామంలో మీ సొంత గ్రామాలకు పిలిచినా కూడా మేము వచ్చేంత స్తోమత మాకు ఉంది. దానికి భయపడే ప్రసక్తే లేదని మేము ఈ సభాముఖం మీకు తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెద్దకడబూరు మండల కేంద్రంలో అన్నదాత సుఖీభవ విజయోత్సవ సంబరాలు, విజయోత్సవ ర్యాలీ సంబరాలు నిర్వహించడం మనం అందరం చూసాం. అయితే వాళ్ళు చేసిన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం రైతులకు పెట్టుబడి సాయం కింద ఏడు వేల రూపాయలు డబ్బు వేశామని చెప్పుకోవడం అది కొత్త పథకం ఏం కాదు. గతంలో ఉన్న పథకానికి పేరు మార్చి వాళ్ళు ఈరోజు గతంలో రైతు భరోసా ఉన్నటువంటి పథకానికి ఈరోజు అన్నదాత సుఖీభవ అని పేరు పెట్టినారు. పెట్టినారు, సంతోషం. మీరు డబ్బులు వేసినారు, రైతులకి సహాయం అందించినారు. దానికి విజయోత్సవ ర్యాలీలు నిర్వహించుకుంటే అది మీ పార్టీ తరఫున సంబరాలు చేసుకుంటే అది మీ వ్యక్తిగతం. కాకపోతే ఏంటంటే మనం చేసే కార్యక్రమం గురించి మనం చెప్పుకోవాలా. మనం ఏ కార్యక్రమం చేస్తున్నామో ఆ కార్యక్రమం చెప్పుకోవాలా, ఏ కార్యక్రమం చేస్తున్నామో ఆ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలందరికీ అన్నదాత సుఖీభవ అందిందా లేదా అనేది మనం చెప్పుకోవాలా. అంతేగాని అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి వచ్చి రైతులను పక్కన పడేసి అనవసరమైన సబ్జెక్ట్ని తీసుకొచ్చి తిరుపతిలో టికెట్లు అమ్ముకున్నారు అని చెప్పేసి, ఇవన్నీ తిరుపతిలో టికెట్లు అమ్ముకున్నారనే విషయం మీరు నిరూపించగలరా అని ఈ సందర్భంగా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అడుగుతున్నాం. మీరు టికెట్లు అమ్ముతున్నారని మీరు క్వశ్చన్ చేశారు, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పేసి మేము ఈ ఈ పత్రికాముఖంగా పత్రికాముఖంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. దీనికి ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి మీకు ఉంది. మీరు ఒక ఆరోపణ చేసినప్పుడు రుజువు చేయాల్సిన బాధ్యత కూడా మీ పైనే ఉంది. తిరుపతి టికెట్లు ఎవరికి అమ్మారు, ఎవరెవరికి అమ్మారు, ఎంత అమ్మారు అనేటువంటిది మాకు సమాధానం కావాలి. మీరు సమాధానం చెప్పలేకపోతే అది అసత్య ఆరోపణ కింద మేము అనుకోవాల్సి వస్తుంది. తిరుపతి టికెట్లు అనేది గౌరవ పెద్ద ఆయనకు ఎనిమిది నెలల పదవి కాలంలో టీటీడీ మెంబర్గా అవకాశం వచ్చింది. ఆయన టీటీడీ మెంబర్గా ఉన్నప్పుడు భక్తులకు అవకాశాలు ఎవరైనా అడిగితే ఖచ్చితంగా ఆయన కోటాలో ఉన్నటువంటి ఎనిమిదో పదో టికెట్లు కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రజలకు కావచ్చు ఇవ్వడం అనేది ఆనవాయితీ. టీటీడీ మెంబర్గా ఎవరున్నా వాళ్ళకి అవకాశం ఉంటుంది కోట. అంతెందుకు, టీటీడీ మెంబర్గా సీతారామరెడ్డి ఉన్నప్పుడే తెలుగుదేశం నాయకులు కూడా చాలామంది తెలుగుదేశం నాయకులు కూడా ఫోన్లు చేసి మాకు టీటీడీలో దర్శనం ఇప్పించండి అని అడిగినారు. దానికి స్పందించి దర్శనం ఇప్పించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంతెందుకు, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి భర్త అయినటువంటి గౌరు వెంకటరెడ్డి గారే స్వయంగా ఫోన్ చేసి స్వయంగా ఫోన్ చేసి సీతారామరెడ్డి గారికి, ప్రదీప్ రెడ్డి గారికి, పురుషోత్తం రెడ్డి గారికి ఫోన్ చేసి, సార్ మాకు టీటీడీ మెంబర్గా మీకు మాకు దర్శన భాగ్యం కల్పించండి అంటే గౌరు వెంకటరెడ్డి గారికి ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు టికెట్లు ఆయన కోటాలో ఇప్పించినటువంటి వాట వాస్తవమా కదా మీరు తెలుసుకోండి.
ఆయన ఎంత డబ్బులు ఇచ్చినాడు?
అంటే ఆయన కూడా గౌరవ వెంకటరెడ్డి కూడా డబ్బులు ఇచ్చినారా? మీరు ఒకసారి కనుక్కోండి. ఎవరికైనా కానీ మీకు తెలుసు, రాంపురం రెడ్డి సోదరులు డబ్బులు తీసుకునే వాళ్ళు కాదు, వాళ్ళ కింద ఉండేటువంటి వాళ్ళు డబ్బులు తీసుకొని అమ్ము అమ్ముకునేటువంటి పరిస్థితి కాదు. తిరుమల తిరుపతి దేవస్థానంలో దర్శనం ఇప్పిస్తే అదొక సంతోషము, అదొక ఒక తృప్తి మనిషికి. అటువంటి దర్శన భాగ్యం కలిగించినందుకు మాకు మంచి పేరు వస్తుందని చెప్పి చాలామందికి వాళ్ళు టికెట్లు ఇప్పించడం జరిగింది. అవును, టికెట్ ఎంతకు అమ్మినారు అది కూడా చెప్పాలి కదా. టికెట్లు అమ్ముకున్నారని మీరు ఆరోపణ చేశారు, ఎంతకు అమ్మినారు, ఎవరికి అమ్మినారు, వాళ్ళతో మీరు రుజువు చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. మీరు చెప్తా ఉన్నారు అట్లాంటివి అలాంటివి చేసే వాళ్ళకి ఇవన్నీ ఆలోచనలు వస్తాయేమో. మీరు చూశారు ఈ మధ్య కాలంలో ఉరుకుంద ఈరన్న దేవాలయంలో జరిగిన సంఘటన. ఉరుకుంద ఈరన్న గుడికి దేవాలయ ట్రస్టు సంబంధించినటువంటి భూమిని, దాదాపు ఇరవై ఎకరాల భూమిని మాకు రాసివ్వండి అని చెప్పేసి మీరు మభ్యపెట్టి దౌర్జన్యం చేస్తే అక్కడున్న ఈవో అడ్డుపన్నాడు. అక్కడ ఉన్నటువంటి ఓబులాపురం అనే గ్రామం దగ్గర ఇరవై ఎకరాలు ఉరుకుంద ఈరన్న స్వామి ట్రస్ట్ బోర్డుకి సంబంధించినటువంటి భూమిని కాజేయాలని, కబ్జా చేయాలని మీరు ప్రయత్నం చేస్తే అక్కడ ఆ దేవాలయ కమిటీ చైర్మన్ అయినటువంటి ఈవో ఈవో అయినటువంటి విజయరాజు గారు అడ్డుపడితే ఆయన ఎట్లయినా ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి ఒత్తిడి తీసుకొచ్చి పైనుంచి ఆయన్ని ట్రాన్స్ఫర్ చేశారు. ఆయన్ని ట్రాన్స్ఫర్ చేయడానికి మీరు మీరు చూపించే కారణం ఏంటి? ఒక అర్చకుడు ఈవో వేధింపులకు తట్టుకోలేక చనిపోయినాడని మీరు ఆరోపణ చేశారు. ఆయన అనారోగ్య సమస్యలతో ఆయన చనిపోతే మీ అడుగులకు మడుగులు ఒత్త మడుగులు ఒత్తలేదని, మీ మీ అనుకున్న లక్ష్యం నెరవేరలేదని చెప్పేసి ఈవో గారి మీద మీరు కక్ష పెంచుకొని ఆ ఈవో గారిని అన్యాయంగా మీరు బదిలీ చేయించారు. మీరు ఆ విషయం ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇవన్నీ కూడా ఇలాంటివి చెప్తూ పోతుంటే చాలా ఉన్నాయి. ఈరోజు ఈ నియోజక ఈ నియోజకవర్గంలో సమస్యలు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో రైతులకు అన్నదాత సుఖీభవ అని చెప్పి విజయ విజయోత్సవాలు చేస్తున్నారే, మరి అన్నదాత అదే రైతన్నలకు పెట్టుబడి సాయం ఎంత ఇస్తున్నారు, ఎప్పుడు ఇచ్చారు, పోయిన సంవత్సరం ఎందుకు ఇవ్వలేదు?
పోయిన సంవత్సరం ఎందుకు ఎగ్గొట్టారు? ఈసారి ఎప్పుడు ఇవ్వాలా? మే నెలలో ఇవ్వాలా? ఖరీఫ్ సీజన్ కంటే ముందు ఇస్తే వాళ్ళకు పెట్టుబడి దేనికి విత్తనాలు కానీ మందులకు కానీ దానికి పనికి వస్తుంది. మళ్ళీ పోయిన సంవత్సరం ఎగ్గొట్టి ఇప్పుడు దాదాపు ఆగస్టు నెలలో ఇచ్చి ఇప్పుడు విజయ విజయోత్సవాలు చేసుకున్నారంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇంకోటి, రైతులకు గిట్టుబాటు ధరలు లేవు. ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయిన నాటికి మందులు విత్తనాలు సరఫరా చేయాల్సినటువంటి బాధ్యత పార్టీల ఇప్పుడున్న ప్రభుత్వానిది. మరి ఈరోజు యూరియా కొరత ఎందుకు వస్తుంది? గతంలో ఎప్పుడు యూరియా కొరత రాలేదు కదా, ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏ రోజు కూడా రైతులు రోడ్డు ఎక్కలేదే. ఏ రోజు కూడా మీరు పోయి ఇప్పుడు పోయి ఆయన జిల్లా సహకార సంఘం చైర్మన్ కలుస్తున్నారు యూరియా కోసము. ఆ పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? యూరియా మీరు ఎందుకు సమకూర్చలేదు? ఈ ప్రభుత్వాన్ని మేము నిలదీస్తున్నాం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున.
అవి మాట్లాడండి.
అవి మాట్లాడాలి మీరు. రైతులకు యూరియా సరఫరా చేయాలని చేతగానితనం మీది, గిట్టుబాటు ధర లేక జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేస్తేనే మీరు పత్తికి కానీ మిరపకి కానీ పొగాకు కానీ గిట్టుబాటు ధరలు అందించే పరిస్థితి మీది. మళ్ళీ సకాలంలో వర్షాలు పడినా కూడా రైతులకు సబ్సిడీ విత్తనాలు ఎందుకు ఇవ్వలేదు? రైతులకు ఎరువులు ఎందుకు అందివ్వలేదు? రైతులు ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్ళ అవసరాలను మీరు తీర్చాల్సిన బాధ్యత మీ పైన ఉంది కాబట్టి అది తీర్చలేక ఏడు వేల రూపాయలు ముష్టి చేసి ఒక సంవత్సరం ఎగ్గొట్టి ఇప్పుడు మేము ఏదో గొప్పలు చెప్తున్నాం గొప్పలు చేసినామని చెప్పి చెప్పుకుంటున్నారు కదా, సరే చేసుకోండి. సందర్భం ఏమి? మీరు చేసిన కార్యక్రమం ఏమి? పురుషోత్తం రెడ్డి మీద మీరు టికెట్లు అమ్ముకున్నారని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. ఏ దేని గురించి? రామిరెడ్డి మీద ఏమో అన్నాడని చెప్పేసి. రామిరెడ్డి మీద సందర్భం వచ్చినప్పుడు రామిరెడ్డికి రాంపురం రెడ్డి సోదరులకు ఉన్నటువంటి అవినాభావ సంబంధాల గురించి ఆయన చెప్పాడే తప్ప రామిరెడ్డి మీద ఎటువంటి ఆరోపణలు చేయలేదు. మీరు వీడియోలు కూడా చూస్తే మీకు అంతే అర్థమవుతుంది. రామిరెడ్డి ఎటువంటి ఏ మాట రామిరెడ్డి మీద ఎటువంటి మాటలు మాట్లాడలేదు. కాకపోతే మీరు దాన్ని వేరే విధంగా తీసుకొని ఇంటికి వచ్చి తంతాం, ఇదేనా మీ ప్రజాస్వామ్యం? ఇంటికి వచ్చి తంతాం, కార్యకర్తలు వచ్చి తంతాం, ఇలా అనుకుంటే గత ఇరవై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలు కాపాడడంలో వై బాలనాగిరెడ్డి గారు ఇరవై సంవత్సరాలుగా ఎటువంటి గొడవలు కార్పణ్యాలకు పోకుండా శాంతి భద్రతలు కాపాడడంలో ఎమ్మెల్యే పాత్ర ఎంతో ఉంది.
జరగాలి
మీరు ఎమ్మెల్యే కాకపోయినా ఇంటికి వచ్చి తంతాం, ఇంక మీరు ఎమ్మెల్యే అయితే ఇంకెంత చేస్తారు? మరి ఎమ్మెల్యే కాకపోయినప్పటికే ఇంటికి వచ్చి తంతాం, మండలంలో తిరుగునీయమని దౌర్జన్యకాండ బెదిరింపులు దిగుతున్నారు. మరి ఎమ్మెల్యే అయితే ఈ నియోజకవర్గంలో మళ్ళీ మీరు మీ దౌర్జన్యం ఇంకా ఎక్కడికి వెళ్తుందో అని చెప్పేసి ఈ నియోజకవర్గ ప్రజలు కూడా ఆలోచించాలి ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. అందుకే మేము పదే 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 చాలా సందర్భాల్లో చెప్తున్నాం, ఈ నియోజకవర్గానికి రాంపురం రెడ్డి సోదరులు చాలా అవసరం.
ఇక్కడ జ
ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలు కాపాడాలంటే రాంపురం రెడ్డి సోదరులు ఉంటేనే సాధ్యం. ఎందుకంటే మనం చూస్తున్నాం నియోజక ఇన్ఛార్జీల పాలనలోనే ఇంత దౌర్జన్యకాండ, ఇలాంటి అరాచకపు మాటలు మాట్లాడుతున్నారే. మీ చేతుల్లో ఈ నియోజకవర్గాన్ని పెడితే మీ ఇష్టం వచ్చినట్లు మీరు దోచుకునే పరిస్థితులు వస్తున్నాయి. ఈరోజు ఇసుక ట్రాక్టర్ల వాళ్ళని బెదిరిస్తారు మీరు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి ట్రాక్టర్లు రావాలంటే కొంతమంది రాలేమంటే మీరు ఇసుక ఎట్లా తోలుతారో మేము చూస్తాం. మీరు ఇసుక తోలాలంటే ఈ కార్యక్రమాన్ని మీ ట్రాక్టర్లు పంపించాలా. ఇది ప్రత్యక్షంగా గ్రామాల్లో జరిగేటువంటి సంఘటనలు. మీరు బెల్ట్ షాపులు ఎలా అమ్ముతారో చూస్తాం. మాకు చందాలు ఇస్తేనే మీరు బెల్ట్ షాపులు అమ్మాలా, లేకుంటే మీ బెల్ట్ షాపులు బంద్ చేపిస్తాం. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి ఈ సంవత్సర కాలంలో చేయాల్సిన కార్యక్రమాలు. అయ్యా, పెద్దకడబూరు నుంచి ఆదోని రోడ్డు ఎట్లా ఉందో ఒకసారి చూడండి. వచ్చిన ఆరు నెలల్లో మీరు గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో నాట్లేసారు నాయకులు, అదే రోడ్డు మీద పోయి నాట్లేసినారు కదా, మరి ఇప్పుడు కూడా నాట్లేయండి పోయి. ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి, అదే రోడ్డు అంతకంటే ఎక్కువ గుంతలు పడినాయి, మరి ఇప్పుడు కూడా నాట్లేస్తే ప్రజలకు అర్థమవుతుంది ఎందుకు నాట్లేస్తున్నారు తెలుగుదేశం నాయకులు ఈ గుంతల్లోని. వచ్చిన ఆరు నెలల్లో అది చేస్తాం, వచ్చిన మూడు నెలల్లో ఇది చేస్తాం, వచ్చిన వారంలో ఇది చేస్తాం, వచ్చిన పదిహేను రోజుల్లో ఇది చేస్తాం అని కల్లిబొల్లి మాటలు చెప్పి, మభ్య మాటలు చెప్పి మైక్ దొరికితే ఊదలు కొట్టే మాటలు మాట్లాడుతున్న తెలుగుదేశం నాయకులారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ నియోజకవర్గంలో రోడ్లు, గ్రామాల్లో రోడ్లు, గ్రామంలో ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు కూడా లేవని చెప్పి ఈ సందర్భంగా నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాం. కనీసం గ్రామ పంచాయతీలకు తొమ్మిది నెలలుగా ఒక్క రూపాయి కూడా ఇవ్వనటువంటి కూటమి ప్రభుత్వం గ్రామాల్లో ప్రజలకు మౌలిక సదుపాయాలు ఏ విధంగా కల్పించాలా? మంచినీరు కానీ, వీధి దీపాలు కానీ, డ్రైనేజీ మురుగునీరు డ్రైనేజీలు పేరుకుపోయినాయి, విద్యుత్ దీపాలు వేయలేక ప్రతి గ్రామంలో కూడా అస్తవ్యస్తంగా తయారైనటువంటి విషయం మండల నాయకులు కానీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ గుర్తులేదా? గ్రామ పంచాయతీలు గతంలో నిధులు రాలేదని చెప్పి మా గవర్నమెంట్ వస్తే సర్పంచులకు పెద్ద ఎత్తున నిధులు ఇస్తాం, సర్పంచులు గౌరవిస్తాం, సర్పంచులతోనే అన్ని పనులు చేపిస్తున్నామని చెప్పి మీరు ఈరోజు సర్పంచుల్ని ఏ సర్పంచ్ని మీరు దగ్గర తీసుకొని పనులు చేపిస్తున్నారు? మీరు ప్రతి సర్పంచ్ పనులు చేస్తే చేసిన సర్పంచులకు బిల్లులు కాకుండా బిల్లులు ఆపమని అధికారుల మీద ఒత్తిడి చేస్తున్నటువంటి మండల నాయకులారా ఖబర్దార్. ఈ సందర్భం ఎవరికి భయపడే ప్రసక్తే లేదు. మా బిల్లులు ఆపే శక్తి మీదే, మీ అబ్బ సొమ్మ, ప్రజా సొమ్మది, ప్రభుత్వ సొమ్మది. మీరెవరి మధ్యన బోడి పెత్తనం చేయడానికి వచ్చి సర్పంచుల బిల్లులు ఆపమని అధికారుల మీద ఒత్తిడి తెచ్చేటువంటి నాయకులారా ఖబర్దార్ అని చెప్పి ఈ సందర్భంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. మీరు ఇవన్నీ మాట్లాడండి, గ్రామాల్లో మౌలిక సదుపాయాల కోసం కృషి చేయండి. ప్రజలు మీకు అధికారం ఎందుకు ఇచ్చారు? వాళ్ళకంటే మీరు మెరుగ్గా చేస్తారు అని మీరు నమ్మించారు కాబట్టి, మేము వాళ్ళకంటే ఎక్కువ మెరుగ్గా చేస్తామని నమ్మించారు కాబట్టి మీకు అధికారం చేపట్టారు. మళ్ళీ మీరు చేస్తున్నది ఏమిటి? దౌర్జన్యం చేయడము, వాళ్ళు బిల్లులు ఆపండి, వీళ్ళు బిల్లులు ఆపండి, వాళ్ళు రావద్దు, వీళ్ళు రానియకూడదు, వీళ్ళు రావాలి, ఇదేనా మీ రాజకీయము? ఇట్లా రాజకీయం చేసే మీరు మీరు ఇప్పటికీ ఆ స్థాయిలో ఉన్నారు. మా వాళ్ళు మంచి మంచితనంతో రాజకీయం చేస్తున్నారు కాబట్టి వరుసగా నాలుగోసారి ఎమ్మెల్యే గెలవడం అనేది ప్రజలు ఎందుకు ఎన్నుకున్నారంటే ఎవరు ఏమనేది ప్రజలకు తెలుసు. మొన్న నమ్మి మోసపోయినారు మిమ్మల్ని. రేపు రేపు వచ్చే స్థానిక ఎన్నికల్లో చెత్త ఖచ్చితంగా చాటుతాం. అప్పుడు ఎవరు ఇంట్లోకి వచ్చి తంతారో, ఎవరెవరిని చేస్తారో ప్రజలే మీకు మిమ్మల్ని పరిగెత్తించి పరిగెత్తించి వెంటబడి మిమ్మల్ని తరిమి కొట్టే రోజులు త్వరలోనే ఉన్నాయి. జమిలి ఎన్నికలు రాకపోతే మీరు బతుకుతారు, జమిలి ఎన్నికలు వస్తే జమిలి ఎన్నికల్లోనే మిమ్మల్ని మీ కూటమిని తిప్పికొట్టే పరిస్థితులు తొందరలోనే ఉన్నాయి. ఇకనైనా మీరు బుద్ధి మార్చుకోండి. మీరు చేయాల్సిన కార్యక్రమాలు మీకు అధికారం ఉంది కాబట్టి ఊరికే ఆరోపణలు చేసి టికెట్లు అమ్ముకున్నాడు, అది అమ్ముకున్నాడు అనేది అసత్య ఆరోపణలు చేయడం మానేసి మీరు జనాలను రెచ్చగొట్టి ప్రజల్ని భయభ్రాంతులను గురి చేయకుండా మీరు ప్రజలకు సేవ చేసే అవకాశం బాధ్యత మీకుంది కాబట్టి మీరు చేయండి.
జనాలు రెచ్చగొట్టి రెచ్చగొట్టి.
ప్రజలకు, గ్రామాలకు, మండలాల్లో అందరికీ కూడా న్యాయం చేసే విధంగా మీరు చేయాలి తప్ప ఇలాంటి ఆరోపణలు చేయడం సరైనది కాదు. దీనిని ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. పురుషోత్తమ రెడ్డి గురించి మీకు అందరికీ తెలుసు, గ్రామం కానీ మండలంలో కానీ ఆయన ఎంత ఉన్నా తన చేతనైనంత ప్రజలకు సేవ చేసేటువంటి తత్వం గుణం ఉన్నటువంటి వ్యక్తి పురుషోత్తమ రెడ్డి గారు. ఆయన ఆస్తులు అమ్ముకొని రాజకీయాల్లోకి వచ్చి, ఆయన రాజకీయాల్లో పురుషోత్తమ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చి ఆయన ఆస్తులు అమ్ముకున్నా కూడా ఆయన ఏ రోజు సంపాదించుకోవాలన్న ఆలోచన, ఆయన ఆయనకు వచ్చే పదవులను కూడా తొక్కి, ఆయన ఆయనకు వచ్చే పదవుల్ని తొక్కి ఎదిగిన వాళ్ళు ఎదిగినారు కానీ ఆయన పదవుల దగ్గర లాలూచిపడి ఆశపడి ఆయన రాజకీయాల్లో చేయలేదు.
అతను సంపాదించుకోలేదు, ఆశపడి.
గత ఐదు సంవత్సరాలుగా ఆయన ఏ పదవి అనుభవించలేదు. కానీ మండలంలో ఆయన ప్రజాసేవ చేయడం అనేది మనం అందరం చూసాం. అలాంటి వ్యక్తి పైన బురద జల్లడము, తప్పుడు ఆరోపణలు చేయడం అనేది సరైనటువంటి విధానం కాదు. దీన్ని మేము ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఖండిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.